ఇప్పుడు కొందరు పెళ్లి చేసుకున్నా విడిపోతూ ఉంటారు. కొంతమంది లైఫ్లో రెగ్యులర్గా అంటే పార్ట్నర్స్తో గొడవలు కానీ విడాకులు కానీ జరుగుతుంటాయి.
అవును,
వాటికి కూడా ఏమైనా రీజన్ ఉంటుందా?
దానికి మెయిన్ రీజను శుక్రుడు బాగాలేకపోవడం లేదా Negative energy.
ఓకే. హ్మ్.
శుక్రగ్రహం బాగాలేకపోతే ఏమవుతుందంటే అప్పటిదాకా బాగున్న వాళ్ళు శుక్రుడు స్టార్ట్ కాగానే భార్య మీద ఇష్టత ఉండదు, భర్త మీద భార్య మీద.
హుహు.
భార్య పిలిచినా భర్త ఇచ్చినా రాత్రి కూడా రూమ్లో ఉండరు, ఒక బెడ్రూమ్లో వండుకోరు, సపరేట్ రూమ్కి వెళ్ళిపోతారు. అలాగే ఇష్టత ఉండదు, కోపం వస్తే ఏదో రకంగా కొట్లాట పెట్టుకుంటారు, ఏదో రకంగా ఎనీ సమస్య ఏదన్నా ఉండండి చిన్నదానికి అలిగి సపరేట్గా ఉంటారు.
హ్మ్.
అలా శుక్రగ్రహం బాగాలేకపోతే ఇలాంటి సమస్యలు వస్తాయి. వాళ్ళు డైమండ్ పెట్టుకుంటే సఖ్యత పెరుగుతుంది. అలానే నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా భార్యాభర్తను ఒక దగ్గర ఉండనియవు నెగిటివ్ ఎనర్జీ.
హుహు.
నెగిటివ్ ఎనర్జీ సంసారం స్టార్ట్ చేస్తుంది. అప్పటిదాకా పెళ్ళి అయ్యింది మంచిగా ఉంటే వాళ్ళ ఇంట్లో ఎవరో ఒక బంధువు చనిపోయాడు అనుకో, ఆడవాళ్ళు చనిపోతే మొగలను పట్టుకుంటాయి ఆ ఎనర్జీలు, మగవాళ్ళు చనిపోతే ఆడవాళ్ళని పట్టుకుంటాయి ఎనర్జీలు.
హ్మ్. హ్మ్.
ఎనర్జీలకు వాటికి తెలుసు ఆడనా మొగనా అనేది, వాళ్ళతోటే ఉంటాయి.
హ్మ్.
మొగ ఎనర్జీలు ఆడవాళ్ళతోటి, ఆడ ఎనర్జీలు మొగలతోటి సంసారం స్టార్ట్ చేస్తాయి. అప్పటిదాకా ఉన్న ఫీలింగ్స్ అన్ని బంద్ అయిపోతాయి. లేడీ ఎనర్జీలు మగ పిల్లల్ని పట్టుకుంటే అవి ఏం చేస్తాయి, భార్య చేసే పనులన్నీ ఆయనకు చేసి పెడతాయి. ఆ ఫీలింగ్స్ అన్ని కలిగిస్తే అంతా అయిపోతుంది అవుతాయి. అప్పుడు భార్య మీద ఇష్టత ఉండదు, అయిష్టత పెరుగుతుంది. అదే భార్యకు మొగ ఎనర్జీలు పట్టినాయి అనుకో, భర్త దగ్గరకు వస్తే కోపం వస్తుంది, దగ్గర రానియరు.
హ్మ్.
ఇక ఆ ఎనర్జీలతో ఉంటారు, వాటి ఫీలింగ్లనే ఉంటారు, వాళ్ళకు అన్నీ అర్థమవుతుంటాయి కానీ ఎవరికి చెప్పుకోలేకపోతారు. భర్త దగ్గరకు వస్తే ఇవి రానియవు దగ్గరికి, ఈ ఎనర్జీలు కొట్లాట పెట్టేస్తాయి. లాస్ట్ కొన్ని రోజులు చూసినాక మూడు నాలుగు నెలలు ఆరు నెలలు చూసినాక విడాకులకు వెళ్ళిపోతారు, విడాకులు తీసుకుంటారు. ప్రతిరోజు కటకటనే కొట్లాడుతుంటారు వాళ్ళు.
హ్మ్.
అప్పటిదాకా మంచిగా ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో బంధువులు చచ్చిపోయినాక స్టార్ట్ అవుతుంది ఈ పంచాయతీ.
ఆహా!
సఖ్యత మంచిగా ఉన్న వాళ్ళే అమ్మాయి ఇంట్లో కానీ అబ్బాయి ఇంట్లో కానీ ఎవరో ఒకరు బంధువు చనిపోతే ఆ తర్వాత వీళ్ళకి మెల్లగా స్టార్ట్ అవుతుంది. నెల నుంచి ఒక వన్ మంత్ తర్వాత ఈ ఈ ఈ పంచాయతీలు స్టార్ట్ అవుతాయి, మెల్లగా గొడవలు స్టార్ట్ అయ్యి లాస్ట్కి విడిపోతారు అంతే.
హుహు.
మళ్ళీ పెళ్లి చేసినా విడిపోతారు, ఎన్ని పెళ్ళిళ్ళైనా విడిపోతారు వాళ్ళు ఎనర్జీలు ఉన్నందుకు.
ఓకే. హుహు.
ఈ ఎనర్జీలను వీటి ద్వారా చెక్ చేసి బంధిస్తే అప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకొని సంసారం చేయడం జరుగుతుంది, మంచిగా ఉంటారు.
హ్మ్.
ఈ ఎనర్జీలు ఉంటే పిల్లలు కూడా కాదు,
హుహు.
అంటే ప్రెగ్నెన్సీ రానియవి, మధ్యలోనే అబార్షన్ కావడం కానీ ఇబ్బందులు రావడం కానీ ఈ అనారోగ్య సమస్యలు కలిగించి పోవడం జరుగుతుంది.